హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, చెప్పాను కదండి, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం కొంత నెమ్మదిగా ఉన్నది, తీవ్ర వేగంతో అయితే లేదు. అంచేత ఆ సమయాన్ని నేను మీతో ఇతర విషయాల్ని పంచుకునేందుకు ఉపయోగిస్తున్నానని. మరో తత్వం, ఇది కూడా బ్రహ్మలీన్లు పుడిచెర్ల గ్రామ వాస్తవ్యులు అయినటువంటి గోరంట్లయ్య తాతవారు అనుగ్రహించినటువంటి తత్వాన్ని నేను మీతో పంచుకుంటానండి. చెప్పనలవి గానిది అది తెలియ చిత్రంబైనది, చూడశక్యముగానిది చూపులో నెలకొన్నది. చెప్పనలవి గానిది అది తెలియ చిత్రంబైనది, ఎరుక మరుపులు లేనిది గురు తరపున మరుగైనది. శరణు వేడిన వారికెల్లను శారదాంబై ఉన్నది. చెప్పనలవి గానిది అది తెలియ చిత్రంబైనది, భావభావముగానిది పరశక్తి రూపంబైనది. భ్రమలు తీరిన బ్రహ్మ విధులకు భావమై తానున్నది. చెప్పనలవి గానిది అది తెలియ చిత్రంబైనది, నీవు నేననరానిది నిఖిల రూపంబైనది. నేను మేనను దురభిమానులు కానలేరనుచున్నది. చెప్పనలవి గానిది అది తెలియ చిత్రంబైనది, త్రివిధ తాపములేనిది త్రికూటమందునయున్నది, పాప పుణ్యములేనిది పరంజ్యోతి రూపంబైనది. చెప్పనలవి గానిది అది తెలియ చిత్రంబైనది, మేరు శిఖరాగ్రంబున మెరయుచుతానున్నది. వారి జంబుల నారు దాటిన వశము నేననుచున్నది.
చెప్పనలవి గానిది, అది తెలియ చిత్రంబైనది. సత్వగుణమయమైన వారికి తత్వసారము తెలుపుచున్నది. దాసదాసులకెల్లవేళల దాసి అయి మనుచున్నది. చెప్పనలవి గానిది, అది తెలియ చిత్రంబైనది. చూడశక్యముగానిది, చూపులో నెలకొన్నది. చెప్పనలవి గానిది, అది తెలియ చిత్రంబైనది. సత్యం జ్ఞానము తెలిసినప్పుడు అదిచ్చేటంత థ్రిల్, మజా, ఆనందం మరొక్కటి ఉండదండి. పరమ సత్యము, అంతిమ సత్యము ఏంటంటే ఈ జగత్తేది కాదు, నేనే సత్యము, ఆత్మ సత్యము అన్నది. ఇది తెలుసుకుంటే కలిగే ఆనందాన్ని గురించి ఈ తత్వం విచారణ చేస్తుంది. నేను ఎక్కడ ప్రవచనాలకు వెళ్ళినా, ఆశ్రమాల్లో ప్రవచనాలకి దాదాపుగా మందాధికారుల కంటే మధ్యమాధికారులు, ఉత్తమాధికారులు ఉంటారండి. వేదాంతాన్ని వినగోరే వాళ్ళు ఉంటారు. వాళ్ళతో నేను తప్పకుండా ఈ తత్వాలు పంచుకుంటాను. మొదటగా ఒక భక్తి సంకీర్తనో లేకపోతే ఆత్మ విచారణ తత్వాన్నో పాడుకొని తదుపరి మొదలు పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఎక్కువగా ఈ రాజకీయాలు చాలామందికి నేను చెప్తున్నది స్పయింగ్ అని గాక రాజకీయంగా కనిపిస్తుంది. నిజానికి ధర్మాన్ని ఎక్కువ భ్రష్టపరుస్తుంది రాజకీయమే కాబట్టి దాన్ని దానిలో ఉన్నటువంటి అసత్యాన్ని ఎక్స్పోజ్ చేస్తేనే ఈ సమాజంలో ధర్మం మళ్ళీ బలపడుతుందని నమ్మకంతో నేను రాజకీయాలని గురించి వివరిస్తూ ఉంటాను. రాజకీయాలు వివరిస్తానే కానీ నేను రాజకీయాలు చెయ్యనండి. ఇది అర్థం కాని చాలామంది నా తోటి సన్యాసులు కూడా నన్ను బాయ్కాట్ చేయడం కారణంగా నాకు కొంత అనాసక్తి, శరీరం కూడా కొంత అనారోగ్యంతో ఉన్న కారణంగా నేను పెద్దగా ప్రవచనాలకు వెళ్ళడం లేదు. అందుచేత ఈ తత్వాలని మీతో పంచుకుంటూ ఆనందిస్తూ ఉన్నాను. మీకు ఆనందం కలిగితే చూడండి, లేదంటే just click is enough to skip my video. అలా కాక ప్రియపుత్రి పుత్రులారా, హరి ఓం. మీకు నా ఈ వీడియోల కంటెంట్ నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me Financially and support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. Thank you for watching.